భువనగిరి పట్టణం ముప్పై మూడో వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఐదు నుండి తొమ్మిది వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు భువనగిరి శాసనసభ్యులు కుంభ అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి కలెక్టర్ హనుమంత్ కె స్పెషల్ ఆఫీసర్ ఐఏఎస్ సురేంద్ర మోహన్ అడిషనల్ కలెక్టర్ గంగాధర్ ఆర్డీఓ అమరేందర్ డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ మున్సిపల్ కమిషనర్ రామాంజన్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు

সার আশে <laughs> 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 పర్ఫెక్ట్ గా నిజంగా కూడా ఎవరికి కాళ్ళు చేసుకుంటామంటే మంచిగా ఇంప్లిమెంట్ చేయాలి సార్ పట్టుకోండి సార్

ఇక్కడ యువత కూడా చాలా మంది పెద్ద ప్రొసెషన్ గా అక్కడికి వెళ్ళి దాదాపు సబ్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ర్యాలీగా తీసుకొచ్చి వన మహోత్సవం ఏదైతే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని గొప్పగా చేసుకుందాం భువనగిరి టౌన్ లో అని చెప్పి ఇక్కడ వెళ్ళేటట్టుగా భువనగిరిలో చేసుకోవడం చాలా సంతోషం ఇస్తుంది ఈ యొక్క కార్యక్రమం సరే అంతటి కూడా అవుతుంది రాష్ట్రం మొత్తంలో అవుతుంది రాష్ట్రం నలుమూలల్లో అన్ని మండలాలల్ల అన్ని తాము మున్సిపల్ కౌన్సిలర్ కానీ అందరూ కూడా జరుగుతుంది మరి ఇక్కడ మనం యాదాద్రి పోలీసులో జిల్లా కేంద్రంలో చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నదని కూడా ఈ సందర్భంగా సో అట్లనే ఆ కార్యక్రమం పెద్దగా బాగా చేసుకుంటున్నాం ఎందుకంటే జిల్లా కేంద్రంలో చేస్తే ఇది పబ్లిసిటీ కూడా పెద్దగా అవుతుంది పబ్లిసిటీ అనేది అవసరం పబ్లిసిటీ పెద్దగా అయితే వినమోత్సవం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం భువనగిరి జిల్లా కేంద్రంలో జరుగుతుంది సీట్ అవుతుంది ఈ యొక్క వార్త నలుగురల పోతుంది గ్రామ గ్రామాల పోతుంది మున్సిపాలిటీలో పోతే ఇది అందరికీ కూడా తెలిసి ఈ విధంగా కార్యక్రమాలను మనం కూడా చేసుకోవాలని చెప్పి అందరికి కూడా తెలుస్తుంది అందరికీ కూడా జరుగుతున్నాయి బయట లేదు కానీ ఇక్కడ చేసే కార్యక్రమం దీనికి ఎందుకంటే పెద్దలు సురేంద్రబాబు గారు మరి సెక్రటరీ గారు వచ్చారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అట్లే కలెక్టర్ గారు అందరూ పాల్పంచుకుంటారు కాబట్టి ఒక కార్యక్రమం ఈ యొక్క మెసేజ్ పాల్గొంటుంది దీనితో ఈ యొక్క కార్యక్రమం రానున్న ఐదు రోజులు అంటే తొమ్మిదవ తారీఖు వరకు ఇవాళ మొదలైతే తొమ్మిదవ తారీఖు వరకు వివిధ మండలాలలో గ్రామ గ్రామాల ఈ యొక్క కార్యక్రమం చెట్టు పెట్టే కార్యక్రమం గొప్పగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మరి అట్లనే చాలా సంతోషం మిత్రుల అందరికీ కూడా ఈరోజు ఒకటే ఈ యొక్క కార్యక్రమం పచ్చదనం మరి అట్లే స్వచ్ఛధనం ఈ పచ్చదనం స్వచ్ఛదనం అంటే స్వచ్ఛదనం అంటే అంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన ఇంటి కాడికి వెళ్ళి మొదలు కావాలి నీట్ పెట్టుకోవాలి మనం మన ఇండ్లు నీట్గా ఉండాలి శుభ్రంగా ఉండాలి చెత్త చెదర ఉండద్దు అట్లనే ఇంటి ముందు కూడా నీట్ గా ఉండాలి ఇంట్లో నీట్ గా ఉంటే ఇంటి ముందు నీట్గా ఉంటే ఈ అన్ని ఇంట్లో అట్లనే నీట్గా ఉంటే రోడ్డు మొత్తం నీట్గా ఉన్నట్టే లెక్క అంతే కదా ఈ అంతా నీట్గా ఉంటుంది ఎవరో వచ్చి చేయాలి మున్సిపాలిటీ అధికారులు వచ్చి చేయాలని కాదు ఎవరికి వాళ్ళు మనం ఇంకా ముందు మంచిగా చూస్తున్నాం అనుకుని అంటే ఇలా కొద్దిగా ఏంటంటే స్వచ్ఛందంగా కూడా నడవాలి స్వచ్ఛందం కొంచెం స్వచ్ఛందంగా కూడా నడిస్తే ఆ కార్యక్రమం ఇంకా సఫలీకృతంగా ఉంటుంది అందులో స్వచ్ఛందంగా చేసుకోవాలి ఎప్పటికప్పుడు ఇట్లా రోజు పొద్దుగా లేవని మన ఆచారం మన సంప్రదాయం ఏంటిది బయట దేశాలే సంప్రదాయం పొద్దున్నేమని ఇల్లు కూడుస్తాం ఇల్లు కూడుస్తాం ఇంకా ఇల్లు కూడా చూస్తాం అంటే అంత ఆచారం మనం పాటిస్తాం ఇటు ముందు సాల్పి కూడా సలుకునే అరే కూర్లలా చేస్తాం ఈ టౌన్ కాబట్టి మనకి సిమెంట్ రోడ్ ఇవన్నీ ఉంటే అది చేయటం వాటికి ముగ్గురు పెట్టే కార్యక్రమం ఉంటుంది సరే అంటే అట్లాంటి ఆచారం ఉంటుంది మనకు ఆ ఇల్లు నీట్ గా పెట్టుకోవాలి ఇంటి ఆవరణ పెట్టుకోవాలి అట్లనే రోడ్ మీద కూడా చేసుకుంటే మన ఇంటి ముందు ఇటు రెండు సైడ్లు ఉన్న ఇల్లు వాళ్ళు చేసుకుంటే ఈ స్ట్రీట్ మొత్తం నీట్ అయిపోతుంది సో అట్లాంటి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది దీనితోటి ఏంటంటే ఈ శుభ్రంగా పెట్టుకుంటే స్వచ్ఛత అనేది మెయింటైన్ చేస్తే మనకి ఏమైతుంది జబ్బులు బాగు ఇక్కడ ఏదైనా చెత్త చలారం ఉంటే అది మురిగిపోయింది అనుకోండి మురిగిపోతే క్రిమి కీటకాలు మొదలైతాయి ఇన్ఫెక్షన్ వస్తుంది సో ఎక్కడక్కడ స్వచ్ఛంగా ఉందనుకోండి ఈ దోమలు నీళ్ళు నీళ్ళే నిలుస్తాయి నిల్వకుండా చూసే బాధ్యత నిలిస్తే నిలిస్తేమైతుంది దోమలు మొదలైతే లారీ వస్తుంది లారీ నుంచి దోమలు వస్తాయి డెంగ్యూ ఫీవర్లు వస్తాయి ఇవన్నీ నీట్ గా పెట్టుకుంటే ఈ జబ్బుల జోలి కూడా మనం పోయే అవసరం ఉండదు జబ్బు మన జోలికి కూడా రావు సో పరిశుభ్రం అనేది అంత ముఖ్యమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది అట్లనే ఈ స్వచ్ఛధనానికి మరి అట్లనే ఏదైతే మరి చెట్లు పెంచుకుంటామో దానికి ఆ చెట్లు వెనుక పెంచుకుంటే మరి నిజంగా కూడా ఆ ప్రాంతం అంతా కూడా సుందరంగా ఉంటుంది ఇప్పుడు ఈటే చెట్లు పెట్టిరు చెట్టు పెట్టి చిన్న చెట్లతో మంచిగా మీరు కూర్చున్నది చెట్లు పెడితే అంటే ఈ చెట్లు పెరుగుతే ఇంకెంత బాగుపడుతుంది సో ఆ విధంగా శుభ్రంగా పెట్టుకుని చెట్లు మంచిగా పెంచుకుంటే పచ్చదనంతో ఆ ప్రాంతం కూడా సుందరంగా సుధరంగా స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది మరి ఆ ప్రాంతం మన ఏరియా అంతా కూడా బాగా ఉండడానికి నీలవుతున్నది సందర్భంగా చెప్తా ఉన్నాం ఈ అట్లనే మనం ఇంకో ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లో ఆ ఇంట్లో మన గ్రూప్ టెరేజ్ ఉంటుంది ఇప్పుడు మనం వాటర్ హార్వెస్ట్ గురించి కూడా మాట్లాడినాం అంటే కమిషనర్ గారు వాటర్ హార్వెస్ట్ ఇంకొడు దూత ఇంకోడు దూతా అనేది ప్రతి ఇంట్లో ఉండాలి ఇప్పుడు పాత పర్మిషన్ లేకపోవచ్చు పాత ఇంటి కట్టుకున్నా కాదా ఇంకోటి టెరేజ్ మీద వాటర్ వచ్చి బడి రోడ్ల మీద పోతుంది అదే ఇంకోటి రెండు మూడు పెట్టుకున్నాం అనుకోండి మన ఎండాకాలం అంతా కూడా నీరు మంచి ఉంటాయి అందరు ఇప్పుడు కుక్కలు మెయింటైన్ చేస్తే వాటర్ ఏమంటారు అట్మాస్ అన్ని కూడా ఫీల్ అవుతాయి వాటర్ స్టోరేజ్ గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ దొరుకుతుంది గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది బోర్ లో నీళ్ళు ఎక్కువ వస్తాయి ఎండాకాలంలో ఎప్పుడైనా మున్సిపాలిటీ వాటర్ తక్కువైతే కూడా బోర్ వాటర్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది మంచి నీరు వస్తుంది సో ఇది ఇంకోటి కొంత వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా మెయింటైన్ చేయాలి ఇది అన్నిటికంటే ఇది కూడా ఒకటి ముఖ్యమైన పాయింట్ అట్లనే స్ట్రీట్స్ ఎడిదిలా రోడ్ల ఎండ మన మున్సిపాలిటీ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది మున్సిపాలిటీ నుంచి సీటు ఫర్ ఎగ్జాంపుల్ డ్రెడ్ హెండ్ ఉంది నీళ్ళన్నీ అర్ధాకి పోయినాయి ఆడ ఒక చిన్న వాటర్ హార్వెస్టింగ్ పెట్టి చేస్తే ఎక్కడెక్కడ స్లోప్స్ ఉంటే ఏమైందంటే వాటర్ హార్వెస్టింగ్ పెట్ తోటి నీళ్లు రోడ్ మీద నిలవై ఓకే మళ్ళీ ఏమైతుంది అవన్నీ ఆ వాటర్ హార్వెస్టింగ్ పెట్ల ఇంకోటి గుంతలకు పెడితే రోడ్ మీద నిలవై ఈ నీళ్ళని పోయి అలా పడతాయి అది ఇంకోటి గుంతకు ఆ నీళ్లు గ్రౌండ్ వాటర్ కు పెరగడానికి కూడా దూరం అవుతాయి వాటర్ రోడ్ మీద ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మొదలైతారు కాబట్టి వాటర్ మెస్టిన్ రోడ్ మీద చేయాల్సిన అవసరం ఉంది ఇట్లాంటివి కూడా ఐడెంటిఫై చేసుకోవాలి వాటర్ మెస్టిన్ చెట్లు పెంపడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా గొప్పగా ఉంటది మన ప్రాంతం అంతా కూడా బాగుంటుంది అని సందర్భంగా చెప్తూ సరే ఏదేమైనప్పటికీ ఈ యొక్క పచ్చదనం కానీ స్వచ్ఛదనం కాని ఇవన్నీ కూడా చూస్తున్నాం అంటే అనేక సంవత్సరాల నుంచి దాదాపు పదివేలు కలి అంటే ఒకటి అంటే ఓపెన్ గా చెప్పాలంటే ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం అనేది అంటే దేశం మొత్తంగా కూడా అన్ని